ఐక్యతే బలం. ఒక పచ్చని అడవిలో నాలుగు ఆవులు కలిసి నివసించేవి. అవి ఎంతో స్నేహంతో ఉండి కలిసి మేత తినేవి, కలిసి విశ్రాంతి తీసుకునేవి, ఒకదానిని ఒకటి కాపాడుకునేవి. ఒక ఆవుపై ప్రమాదం వస్తే మిగిలిన మూడు వెంటనే వచ్చి రక్షించేవి. అందుకే అడవిలోని ఏ జంతువూ వాటి దగ్గరికి రావడానికి సాహసం చేయలేదు. ఒకరోజు ఒక తెలివైన పులి వాటిని గమనించింది. అవి ఐక్యతలో ఉన్నంతకాలం తనకు ఏమీ చెయ్యలేవని అర్థం చేసుకుంది. కాబట్టి వాటి మధ్య విభేదాలు రావాలని ఎదురుచూసింది. కొద్ది రోజులకు ఆవుల మధ్య గొడవలు మొదలయ్యాయి. తోకలు లాగుకుంటూ, కొమ్ములతో గుచ్చుకుంటూ విడిపోయాయి. అప్పుడే పులి ముందుకు వచ్చింది. మీ బలం ఐక్యతలోనే ఉంది. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉన్నారు అంటూ ఒక్కొక్క ఆవును చంపింది. చివరకు అడవి నిశ్శబ్దంగా మారింది. నీతి: ఐక్యత ఉంటే బలం, విభేదాలుంటే వినాశనం.